గత రెండు రోజులుగా andhrapradesh కి వస్తున్నటువంటి google data center మీద విపరీతంగా చర్చ నడుస్తూ ఉంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో ఇలా రకరకాలుగా చర్చలు నడుస్తున్నాయి. ఈ చర్చల్లో కొన్ని అంశాలు అతిశయోక్తులుగా చెప్పటం, కొన్ని అంశాలు అసలు కనీసం పరిజ్ఞానం కూడా లేకుండా చెప్పటం, ఇటువంటి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అందువల్ల దీన్ని మనం కాస్త కూలంకషంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. వీటిల్లో google డేటా సెంటర్లో ఒక ఇదేంటి ఒక వాదన ఏంటంటే, ఆ మన అమెరికా తర్వాత google data center మన ఆంధ్రాకి మాత్రమే వచ్చింది, అంటే ఇంకెక్కడా లేదు అన్నట్టుగా ఒక పెద్ద ప్రచారం అనేటువంటిది నడుస్తుంది. కానీ వాస్తవంగా గూగుల్ డేటా సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పానంటే, అమెరికాలో నాలుగు లొకేషన్స్లో ఉన్నాయి, అట్లాగే కెనడాలో అనేక లొకేషన్స్లో ఉన్నాయి, అలాగే చిలీ, తైవాన్, జపాన్, సింగ సింగపూర్, అట్లాగే China, Ireland Ireland, Netherlands, Belgium, Denmark, Finland, Germany, Norway, United Kingdom, ఆస్ట్రేలియాలో సిడ్నీ, మెల్బోర్న్ ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిల్లో కొన్ని ఒక ఐదారు ప్లేసుల్లోవి కన్స్ట్రక్షన్ ఫేజ్లో ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఆల్రెడీ ఫుల్ ఫేజ్లో వర్క్ చేస్తున్నటువంటి. ఇండియాలో ఇప్పుడు ప్రస్తుతం పెట్టి విశాఖపట్నంలో పెట్టేటువంటిది ఇది ప్లానింగే, ఎంఓయు స్టేజ్లో ఇది ఉంది. కాబట్టి డేటా సెంటర్ అనేటువంటిది google data center మన ఆంధ్రాకే కొత్తగా వచ్చింది, ఇంకెక్కడా లేదు అని చెప్పి అని అనడం అనేటువంటిది ఒక రాంగ్ కంక్లూషన్. ఇది మొదటి విషయం. రెండో విషయం, అసలు ప్రపంచంలో డేటా సెంటర్లు ఎన్ని ఉన్నాయి అని చెప్పానంటే, ప్రపంచంలో ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నాటికి పదకొండు వేల మూడు వందల యాభై తొమ్మిది డేటా సెంటర్లు. ఈ పదకొండు వేల మూడు వందల యాభై తొమ్మిది డేటా సెంటర్లలో అత్యంత ఆధునికమైనటువంటివి నెక్స్ట్ జనరేషన్ డేటా సెంటర్స్ అంటారు. వాటిల్లో కాకులేషన్ డేటా సెంటర్స్ ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు ఉన్నాయి. హైపర్ స్కేల్ ఫెసిలిటీ ఉన్నటువంటివి ఐదు వందల అరవై ఏడు ఉన్నాయి. ఈ మొత్తాన్ని కలిపి నెక్స్ట్ జనరేషన్ డేటా సెంటర్స్ అంటారు. అంటే ఇవి ఆరు వేల పదకొండు ఉన్నాయి. మిగతావన్నీ సాధారణమైనటువంటి డేటా సెంటర్. ఇది టోటల్గా ఉంది. అందుట్లో ఇందుట్లో నంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటిది అమెరికా. అమెరికాలో ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు డేటా సెంటర్లు ఉన్నాయి. అది అన్ని కంపెనీలే కలిపి, ఇది గూగుల్ ఒకటే కాదు, గూగుల్తో పాటు ఇతర కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇతర కంపెనీలు అవన్నీ కూడా కలిపి. అయితే ఇందులో దా మన అమెరికా తర్వాత నెక్స్ట్ ఉన్నటువంటిది జర్మనీ ఐదు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి, యునైటెడ్ కింగ్డమ్లో ఐదు వందల ఇరవై మూడు. ఇంకా తర్వాత ఇవాళ డేటా సెంటర్స్ ప్రపంచంలో ఉన్నటువంటివి ఇవి. ఈ ఇందుట్లో కూడా ఈ నంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటిది మైక్రోసాఫ్ట్, ఇట్లాంటివన్నీ నంబర్ వన్ స్థానంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్స్ అమెరికాలో ఉన్నటువంటి ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరులో కూడా గూగుల్ డేటా సెంటర్స్ ఉన్నటువంటి మన గూగుల్ వాడి ఉన్నటువంటివి ఒక నాలుగు లొకేషన్స్లోనే ఉన్నాయి. Georgia, Tennessee, North Carolina, California, ఈ నాలుగు స్టేట్స్లో మాత్రమే నాలుగు అనేటువంటివి ఉన్నాయన్నమాట. ఇది దీనికి సంబంధించినంత వరకు. రెండవది, దీంట్లో వస్తున్నటువంటి మరొక చర్చ ఏమిటి అని చెప్పానంటే, దీనికి ఎంప్లాయ్మెంట్ బాగా వస్తుంది అనేటువంటిది ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉంది. సాక్షాత్ లోకేష్ గారే చెప్పారు, ఆయన ఆ లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పని. సరే, దీని మీద అసలు ఏం వస్తుంది అని చెప్పని ఈ గూగుల్ డేటా సెంటర్స్లో అసలు ఎంతెంతమందికి ఇచ్చారని చెప్పని అదే గూగుల్ అడిగాం. ఆ గూగుల్లో కనుక మనం చూస్తే అసలు గూగుల్లో మొత్తం డేటా సెంటర్స్ గురించినటువంటి చర్చ నడిచింది. వాళ్ళు దాంట్లో చెప్పినటువంటిది, దీంట్లో ఒక ఆయన క్రిస్టఫర్ టోజీ అని చెప్పని, ఆయన టెక్నాలజీ అనలిస్ట్. ఆయన ఆయన డేటా సెంటర్ నాలెడ్జ్ అనేటువంటి దాని మీద డేటా సెంటర్స్ మేనేజ్మెంట్, కన్స్ట్రక్షన్, తర్వాత క్యారియర్ డెవలప్మెంట్, ఇటువంటి వాటన్నిటి మీద కూడా ఆయన కొన్ని ఎనాలిసిస్లు చేశారు. ఆయన చెప్పినటువంటి ఎనాలిసిస్ల్లో ఆయన క్లియర్గా చెప్పినటువంటి అంశం ఏంటంటే, how do data centers create jobs అన్నటువంటి హెడ్డింగ్ పెట్టి ఆయన ఇచ్చినటువంటిది, ఇది రెండు రకాలైనటువంటి జాబ్స్ని క్రియేట్ చేస్తుంది అన్నాడు. ఏమిటా రెండు రకాలు అని చెప్పానంటే, temporary contract employment opportunities opportunities during data center construction. అంటే డేటా సెంటర్ కట్టేటప్పుడు, అంటే మన బిల్డింగ్ వర్కర్స్, లేదంటే లోపల ఎక్విప్మెంట్ పెట్టడానికి వచ్చేటువంటి ఇవన్నీ కాంట్రాక్ట్ వర్క్స్గా ఉంటాయి. కాబట్టి ఈ కాంట్రాక్ట్ వర్క్స్గా ఉండేటువంటి ఆ ఆ తాత్కాలికంగా అది కన్స్ట్రక్షన్ పూర్తయ్యే వరకు ఒక ఏడో రెండేళ్ళు పడుతుంది. అది ఆ ఒక ఏడో రెండేళ్ళు అయ్యే వరకు ఆ ఆ జాబ్లు వస్తాయి. మరి పర్మనెంట్ జాబ్స్ ఎన్ని వస్తాయి అనేటువంటి దాని మీద ఆయన ఒక మాట చెప్పాడు. ఇన్నని చెప్పకుండా typically however the total data center staff number is only several dozens అన్నాడు. Several dozens, not hundreds, not thousands, several dozens అని చెప్పని, అంటే కొన్ని డజన్ల మంది మాత్రమే వస్తారు అని చెప్పని దాంట్లో ఆయన స్పష్టంగా చెప్పినటువంటి. అయితే అదే సందర్భంలో వీళ్ళు మొత్తం అసలు డేటా సెంటర్ అనలిస్టులు అందరూ కూడా చెప్పినటువంటిది ఏమిటంటే, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినటువంటిది, ప్రతి వెయ్యి దాంట్లో సర్వర్లు ఉంటాయి, డేటా సెంటర్లో సర్వర్లు ఉంటాయి, ఓన్లీ సర్వర్స్ ఉంటాయి. ఈ సర్వర్స్ అన్నీ కూడా ఈ హైపర్ స్కేల్ ఇవి కనుక అయ్యేట్టుగా ఉంటే అవి ఆటోమేటిక్గా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఏం కావాలి అని చెప్పానంటే ప్రతి పదివేల సర్వర్స్కి ఒక టెక్నీషియన్ ఉంటాడు అని అని చెప్పని వాళ్ళు లెక్క తేల్చారు. ఇవి కాకుండా దానికి ఆనుకొని ఎలక్ట్రికల్, దాని హై పవర్ ఎలక్ట్రికల్స్ కావాలి. ఈ ఎలక్ట్రిసిటీని ఎప్పుడూ అసలు అన్ఇంటరప్టెడ్గా సప్లై చేయడానికి వీలుగా ఈ ఎలక్ట్రికల్ తయారు చేసే వాళ్ళ వర్కర్స్ వాళ్ళందరూ ఉంటారు. అట్లాగే ఈ వాటర్ సప్లై కూడా, కూలింగ్కి వాటర్ సప్లై కూడా చాలా కీలకం. దీన్ని సప్లై చేసే వాళ్ళు ఉంటారు. దానికి ఉండేటువంటి ఇంజనీర్స్ కానీ మెకానికల్ స్టాఫ్ కానీ వీళ్ళందరూ చూసుకుంటే మొత్తం కలిపి వాళ్ళు లెక్క చెప్పింది ఏంటంటే ఒక మెగావా త్రీ హండ్రెడ్ మెగావాట్స్కి వంద మంది ఎంప్లాయీస్ ఉంటారు అని చెప్పి చెప్పారు. అంటే మనకి ఇప్పుడు ఒక గిగావాట్ పెట్టబోతున్నారు. గిగావాట్ అని చెప్పానంటే వెయ్యి మెగావాట్, వెయ్యి మెగావాట్లకు వచ్చేటప్పటికి మూడు వందల మంది ఉంటారు. ఇది వాళ్ళు చెప్పిన లెక్క. అయితే ఇప్పుడు ఈ హైపర్ స్కేల్ అనేటువంటివి హైపర్ స్కేల్ డేటా సెంటర్స్ అనేవి అత్యంత ఆధునికమైనటువంటివి. ఈ ఆధునికమైనటువంటి వాటిల్లో కూడా లెక్కేసుకుంటే అత్యంత ఆధునికంగా ఎంతో బాగా ఎక్కువలో ఎక్కువగా లెక్కేసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ఏంటంటే ఒక మెగావాట్కి మూడు నుంచి ఆరుగురు ఎంప్లాయీస్ ఉంటారు అని చెప్పి చెప్పారు. మెగావాట్కి మూడు నుంచి ఆరుగురు ఎంప్లాయీస్ అంటే వెయ్యి మెగావాట్లు, అంటే మూడు వేల నుంచి ఆరు వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు. ఇది కూడా అత్యధికంగా అంత ఉంటారన్న గ్యారంటీ ఏం లేదు, అత్యధికంగా అంత ఉంటారు అనేటువంటిది దాంట్లో. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనకి అన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి అనేటువంటిది మాత్రం వాస్తవమైనటువంటి విషయం కాదు. అందుట్లో ఈ ఎంప్లాయీస్గా ఉండేటువంటి వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు ఉంటారంటే ఈ కంపెనీలకు సంబంధించినటువంటి సర్వర్స్ ఉంటాయి. ఆ సర్వర్స్లో ఆన్ సైట్లో వచ్చి చేసి వెళ్ళిపోతుంటారు. అంటే యాక్చువల్గా వాళ్ళు ఆ ఎంప్లాయీగా, ఆ కంపెనీ ఎంప్లాయీగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ డెలాయిట్ కంపెనీ లాంటిదో ఉందనుకోండి, ఆ డెలాయిట్ కంపెనీ సర్వర్స్కి దానికి ఏదైనా అవసరమైనప్పుడు వచ్చి చేసి వెళ్ళిపోవడానికి ఆన్ సైట్కి వచ్చి చేసేవాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ డెలాయిట్ ఎంప్లాయీస్గానే ఉంటారు. ఇట్లా నడుస్తుంది అన్నమాట. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎంప్లాయ్మెంట్కి సంబంధించినంత వరకు అది. అయితే దీని మీద ఇంకొకటి ఏంటంటే మనకి ప్రపంచంలో దీంట్లో ఈ డేటా సెంటర్స్కి చాలా వ్యతిరేకత అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ డేటా సెంటర్ పుట్టినిల్లు అయినటువంటి అమెరికాలోనే విపరీతమైనటువంటి వ్యతిరేకత చాలా చోట్ల వచ్చింది. అలాగే నార్వేలో ఆల్రెడీ మొదట పెట్టిన తర్వాత ఇప్పుడు కొత్తగా పెట్టేవాడికి పర్మిషన్ ఇవ్వకపోగా ఇవ్వద్దని చెప్పిన ఒక చట్టాన్ని కూడా వాళ్ళు తయారు చేసి అట్లా మీకు నా మన నెదర్లాండ్స్లో అలాగే నార్వేలో కూడా ఇట్లా ఆ దేశాల్లో కూడా దాని మీద వ్యతిరేకత అనేది తీవ్రంగా వస్తుంది. ఎందుకు వ్యతిరేకత తీవ్రంగా వస్తుంది అని చెప్పానంటే ఈ డేటా సెంటర్స్కి సరే అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక మూడు నాలుగు ఇబ్బందులు తీవ్రమైన ఇబ్బందులుగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినటువంటిది. మొదటిది దీనికి వాటర్ కన్జంప్షన్, అది కూలింగ్ కావాలి, దానికి కూలింగ్ కావాలి కాబట్టి వాటర్ కన్జంప్షన్ అనేటువంటిది ఆ ఒక హండ్రెడ్ మెగావాట్ డేటా సెంటర్ కనుక పెడితే ఐదు లక్షల ముప్పై ఐదు లక్షల ముప్పై వేల యుఎస్ గ్యాలన్లు పర్ డే పడుతుంది. అంటే ఇరవై లక్షల లీటర్లు ఒక డేకి ఇరవై లక్షల లీటర్లు పడుతుంది. అంటే ఇది ఇరవై లక్షల లీటర్లు పట్టింది అని చెప్పానంటే ఆరు వేల ఐదు వందల కుటుంబాలకు ఇచ్చేటువంటిది పడుతుంది అని. కుటుంబం అంటే ఐదుగురు ఆరుగురు ఉంటారు కదా. ఇప్పుడు ఈ హైపర్ స్కేల్ డేటా సెంటర్స్ ఉన్నాయి. ఈ హైపర్ స్కేల్ డేటా సెంటర్స్కి వచ్చేటప్పటికి ఒక రోజుకి ఫైవ్ మిలియన్ గ్యాలన్స్ పడుతుంది. అంటే ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల లీటర్లు పర్ డే ఆ వాటర్ కావాలంటే ఇది వచ్చేటప్పటికి లక్ష ఇరవై వేల మంది ప్రజలకు సరిపోయేటువంటి వాటర్ అది ఒకటే కన్జ్యూమ్ చేసేటువంటి పరిస్థితి ఆ హైపర్ హైపర్ స్కేల్ డేటా సెంటర్స్కి ఉంది. కాబట్టి ఇంత వాటర్ అనేటువంటిది రావాలి అని చెప్పానంటే ఎక్కడి నుంచి రావాలి అది? ఇది కదా ప్రశ్న. ఆ వాటర్ రావాలి అంటే లోకల్ పీపుల్ అనేటువంటి వాళ్ళు విపరీతంగా సఫర్ అవుతున్నారు. అందుకని ఇది ఒక పెద్ద అబ్స్ట్రకుల్గా వాళ్ళు అబ్జెక్షన్ చెప్తున్నారు, లోకల్ పీపుల్ అనేవాళ్ళు అబ్జెక్షన్ చెప్తున్నారు. రెండవది ఏంటంటే ఈ దీంట్లో ఇంకొకటి పవర్ కన్జంప్షన్. పవర్ కన్జంప్షన్ చాలా హై పవర్ కన్జంప్షన్ తీసుకుంటుంది. దీనికోసం అని చెప్పని ఒక స్పెషల్ ఫీడర్ కూడా వేయటానికి మనకి చూస్తున్నారు, ఫీడర్ లైన్ కూడా వేయటానికి. కాబట్టి ఇది ఈ హై కన్జంప్షన్ తీసుకుంటే, ఈ హై కన్జంప్షన్ గనక వీళ్ళతో లింక్, మన జనంతో ఉండేటువంటి వాటికి లింక్ పెట్టారనుకో, రేపు పొద్దున వాడి కోసం వాడికి నిరంతరం సప్లై చేయడం కోసం ఎక్కడన్నా తగ్గిందంటే ఎక్కువ రేటుకి కొనేసేసి చివరికి మనకి ఆ ప్రజల మీద అభారం పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ హై కన్జంప్షన్ వల్ల ఇతర ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఈ పవర్ కట్లు లేకపోతే ఇట్లాంటివన్నీ జరగడం వల్ల వాళ్ళ మీద రేట్లు పట్టడం, దీనివల్ల కూడా వాళ్ళు వ్యతిరేకత అనేటువంటిది చెప్తున్నారు ఇతర దేశాల్లో జరుగుతున్నట్టు. మూడో వ్యతిరేకత ఎందుకు వస్తుంది అంటే చెప్పానంటే, అది విపరీతమైనటువంటి సౌండ్స్ వస్తాయి, ఒక రకమైన సౌండ్ని ఇస్తుంటది. ఆ సౌండ్స్ వల్ల వాళ్ళకి విపరీతమైనటువంటి ఇబ్బందులు, చుట్టుపక్కల వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి. అందుకని అమెరికాలోనే ఒక ఉద్యమం మొదలైంది, not in my backyard అని చెప్పని. Not in my backyard, నా దొడ్లో పెట్టద్దు, నా పెరట్లో పెట్టద్దు, అంటే నా ఇంటి దగ్గర పెట్టద్దు అని. ఇట్లా ప్రతి దేశాల్లో కూడా దీనికి వ్యతిరేకత వస్తుంది. ఇదే గూగుల్ సంస్థకి కొన్ని దేశాల్లో మేము అనుమతించమని కూడా చెప్పారు. ఫలితంగా ఈ రోజున కానీ మన ఇండియాలో దురదృష్టవశాత్తు మనం దాన్ని అనుమతించాం. పోనీ దీంట్లో ఇంకోటి ఏంటంటే ఈ వేస్ట్ కూడా విపరీతంగా వస్తుంది, ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ కూడా. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ని మళ్ళీ డిస్పోజ్ చేయాలంటే ఏంటి పరిస్థితి? ఇది కూడా ఒక సమస్య ఉంది. కాబట్టి ఈ మొత్తం వచ్చినందువల్ల ఒకటి, మనం గనక బేరీజ్ వేసుకుంటే ప్రజానీకానికి లాభమా నష్టమా? రెండు, ఉద్యోగాల కల్పన, ఉపాధి కల్పన చూస్తే అత్యధిక ఉపాధి కల్పన అనేటువంటిది లేదు ఉపాధి కల్పన చూస్తే. కానీ అదే సందర్భంలో మన ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి విశాఖపట్నంలో పెడతామంటున్నారు. విశాఖపట్నానికి నీళ్లు ఎక్కడి నుంచి రావాలి? ఇప్పుడు ఈ పోలవరం నుంచి లెఫ్ట్ కెనాల్ వాళ్ళకి ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఈ లెఫ్ట్ కెనాల్ లాంటి వాటిల్లో వచ్చాయని వాళ్ళే కన్జ్యూమ్ చేస్తే ఇంకా అక్కడ లోకల్గా ఉండే ప్రజలకి, పంటలకి వాటి అన్నిటి పరిస్థితి ఏమిటి? ఇది కూడా సమస్యే. ఇప్పుడు అసలే ఆ ప్రాంతంలో వాటర్ అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో వీటన్నిటినీ కూడా ఈ రోజున ప్రభుత్వం కూడా క్లారిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఉద్యోగాలు ఏదో లక్ష ఎనభై వస్తాయండి. ఇప్పుడు వీళ్ళు అందుకనే చాలా తెలివిగా ఏం చెప్తున్నారంటే టెంపరరీ ఉద్యోగాలతో కలిపి, అంటే I mean permanent temporary మొత్తం కలిపి వాళ్ళు చెప్తున్నారు. ఈ మొత్తం కలిపి చెప్పడం కాదు, అసలు పర్మనెంట్ ఏ ఫీల్డ్లో ఏ డిజిగ్నేషన్లో ఎన్ని వస్తాయి, టెంపరీ వదిలేయండి. టెంపరీ బిల్డింగ్ కట్టేటప్పుడు మనం కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక ఏడాది పాటు ఇల్లు కట్టామంటే ఇంటికి కావాల్సిన వర్కర్స్ని పిలుచుకుంటాం, that is not permanent. కాబట్టి నీకు అసలు ఏ పోస్ట్లో ఎన్ని వస్తాయి అనేటువంటిది క్లారిఫికే క్లారిటీగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ప్రపంచ అనుభవం. ప్రపంచ అనుభవంలో ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు విపరీతంగా చివరికి నిన్న ఇది కర్ణాటకలో కూడా ప్రకంపనలు సృష్టించింది. కర్ణాటకలో కూడా అక్కడ మన ప్రియాంక్ హెగ్డే అని చెప్పని ఆయన కర్ణాటక మంత్రి ఉన్నారు. ఆ మంత్రిని ఈ పత్రికలు ఈ బీజేపీ వాళ్ళు వీళ్ళందరూ విమర్శించారు. విమర్శించినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మా బెంగళూరు బ్రహ్మాండంగా ఫీడ్ చేస్తా ఉంది, ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది అని చెప్పుకుంటూ వచ్చి, ఈ ఆంధ్రాది ఎందుకు రాలేదు అని చెప్పానంటే, ఆంధ్రాకి వీళ్ళు విపరీతమైనటువంటి రాయితీలు ఇచ్చారు. ల్యాండ్ కాస్ట్లో, వాటర్ కాస్ట్లో టెన్ పర్సెంట్ రాయితీ ఇచ్చారు. అలాగే జిఎస్టీలో స్టేట్ స్టేట్ వాటాని మొత్తం రీయింబర్స్ చేయడానికి ఒప్పుకున్నారు రీయింబర్స్ చేయడానికి ఒప్పుకున్నారు అని ఇలా ఇవన్నీ ఇచ్చాడు. ఇవన్నీ ఇవ్వడం మాకు కుదరదు, అందుకని చెప్పనే మేము దాన్ని ఇన్వైట్ చేయలేదు, అసలు మమ్మల్ని వాళ్ళు సంప్రదించలేదు అని కూడా ఆ, చెప్పాడు. కాబట్టి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మరి ఇంత రాయితీలు ఇచ్చి ఇన్ని చేసిన తర్వాత అది ప్రజలకు ఇబ్బంది లేనిదిగా ఉంటే ఏ పరిశ్రమ అయినా ఒక ఉద్యోగం వచ్చినా మనం అనుమతించదు, దానికి ఏం అభ్యంతరం లేదు. కానీ ప్రజలకి ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయని ప్రపంచ దేశాలు బ్యాన్ చేస్తున్న తర్వాత, ప్రపంచ దేశాలు దూరంగా పెడుతున్న తర్వాత వీటిని మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ సమస్య ఉందని చైనా వాళ్ళు ఆ సముద్రంలో కడుతున్నారు, డేటా సెంటర్ సముద్రంలో కడుతున్నారు. సముద్రంలో కడితే ఏమవుతుందంటే వాళ్ళకి కూలింగ్ ఫెసిలిటీకి ఆ నీళ్లు సరిపోతాయి, కూలింగ్కి ఇబ్బంది ఉండదు. రెండోది ప్రజలకు ఇబ్బంది ఉండదు. అందుకని వాళ్ళు సముద్రంలో అక్కడ కూడా ఒక ఐదు వందలు పైన డేటా సెంటర్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు లేటెస్ట్ కట్టేవి సముద్రంలో కట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం కూడా వీటన్నిటి మీద క్లారిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది.